కాసిపేట మండలం కొండాపూర్ యాప చౌరస్తాలోని గుంతలను పూడ్చాలని ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా. వారం రోజుల్లోగా శాశ్వత పరిష్కారం చేయకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని నాయకులు ప్రభుత్వానికి హెచ్చరిక. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం కొండాపూర్ చౌరస్తాలో గత మూడు సంవత్సరాలుగా డ్రైనేజీలను ఆక్రమించడంతో రహదారిపై నీరు నిలిచి వర్షాకాలంలో వాహనదారులు తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. దీనిపై స్పందించిన ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు ఆదివాసీ సేన, తుడుం దెబ్బ, నాయక్పోడ్ సేవా సంఘం, సామాజిక చైతన్య వేదిక నాయకులు ఈరోజు రహదారిపై గుంతలు పూడ్చాలని ఆందోళనకు దిగారు. డ్రైనేజీల ఆక్రమణ తొలగించి శాశ్వత పరిష్కారం చేయాలని రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయక్పోడ్ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సామాజిక చైతన్య వేదిక మండల ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా రోడ్డు కింది నుండి డ్రైనేజీ నీరు వెళ్ళకపోవడం వల్ల రోడ్డుపై నీరు నిలిచి గుంతలమయం అవుతుంది అన్నారు. పంచాయతీ ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ప్రయాణికులు తీవ్ర అవస్థలకు గురవుతున్నారన్నారు. మండల అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. మండల ఆదివాసీ సేవా సంఘం అధ్యక్షుడు మడావి వెంకటేష్ మాట్లాడుతూ, వర్షాకాలంలో గుంతల రహదారిపై పడి చాలామంది గాయాల పాలవుతున్న అధికారులు, ప్రజాప్రతినిధులు గుంతలను పూడ్చడం లేదన్నారు. రహదారిపై వర్షం నీరు రాకుండా డ్రైనేజీల నుండి వెళ్లేందుకు అడ్డంకులను తొలగించాలన్నారు. సామాజిక చైతన్య వేదిక సలహాదారు చిన్నభీమయ్య మాట్లాడుతూ, గత మూడేళ్లుగా రహదారిపై గుంతలతో మండల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదన్నారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే స్పందించి పరిష్కరించకపోవడం శోచనీయమన్నారు. వారం రోజుల్లోగా గుంతలు పూడ్చి శాశ్వత పరిష్కారం చేయకుంటే మండలంలోని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రహదారిపై కూర్చొని ఆందోళన దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. దేవాపూర్ ఎస్ఐ ఆంజనేయులు రాస్తారోకో నిర్వహిస్తున్న ఆదివాసీ సంఘాల నాయకులకు నచ్చచెప్పి రహదారి గుంతల సమస్యలు శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇవ్వడంతో ఆదివాసీ నాయకులు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సేన గౌరవ అధ్యక్షుడు మడావి గంగారాం, ఆదివాసీ సేన వర్కింగ్ ప్రెసిడెంట్ పెంద్రం శంకర్, తుడుందెబ్బ ఉపాధ్యక్షుడు సిడాం శంకర్, నాయక్పోడ్ సేవా సంఘం మండల నాయకులు మంగ శ్రీకాంత్, లవడం నవీన్, మండల ఆదివాసీ నాయకులు సిడాం రామ్దాస్, మడావి తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మరమ్మతు వెంటనే చేయాలి. గుంతల రోడ్డును మరమ్మతు వెంటనే, గుంతల రోడ్డును మరమ్మతును వెంటనే, గుంతల రోడ్డును మరమ్మతులు చేయాలి. గుంతల రోడ్డును, గుంతల రోడ్డును, గుంతల రోడ్డును ప్రజా ప్రతినిధులారా స్పందించాలి. ప్రజా ప్రతినిధులారా, ప్రజా ప్రతినిధులారా, ప్రజా ప్రతినిధులారా, గుంతల రోడ్డును, గుంతల రోడ్డును, గుంతల రోడ్డును, గుంతల రోడ్డును, రోడ్డు సమస్యను పరిష్కారం చేయాలి. రోడ్డు సమస్యను, రోడ్డు సమస్యను, రోడ్డు సమస్యను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ప్రజా ప్రతినిధులారా స్పందించాలి. ప్రజా ప్రతినిధులారా, ప్రజా ప్రతినిధులారా, అధికారుల, ప్రభుత్వ అధికారులారా, ప్రభుత్వ అధికారులారా, ప్రభుత్వ అధికారులారా. ఈ దేవపూరు సోమగూడెము ప్రధాన రహదారి ఇది. ఇది కొండాపూరు ఏప ప్రాంతంలో గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి వర్షాకాలం వచ్చిందంటే మరి ఇక్కడ నీళ్లు నిలవడము, పెద్ద పెద్ద గుంతలు ఏర్పడము, ఇక్కడ ఈ పారిశ్రామిక ప్రాంతము దేవపూరు ప్రాంతము, ఇక్కడ వందలాది వాహనాలు ఈ రోడ్డు మీదకి వెళ్ళి నడుస్తూ ఉంటాయి, ఆటోలు నడుస్తూ ఉంటాయి, బైకులు నడుస్తూ ఉంటాయి, మరి ఆర్టీసీ బస్సు కూడా నడుస్తూ ఉన్నది. మరి అనేకమైనటువంటి ఈ గుంతలల్లా మరి పడి వాహనాలు పడి మరి అనేకమైనటువంటి మనుషులు మరి కాళ్ళు చేతులు విరిగిన సందర్భాలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మరి ఎన్ని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఈ రోడ్డుకు సంబంధించిన అధికారులు కానీ మరి సీమ గుట్టినట్టు కూడా లేదు, వాళ్ళు పట్టించుకోవడం లేదు. మరి ఎందుకు ఈ ప్రజాపాలన మరి ఉండి మరి ఈ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే ఉండి ఎమ్మెల్యే కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి మరి ఇప్పటికైనా ఈ రోడ్డును శాశ్వత పరిష్కారం చేసి ఈ మరమ్మతులు కాకుండా శాశ్వత పరిష్కారం చేయాలని మేము ఈ ఆదివాసీ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున మేము కోరుకుంటూ ఉన్నాము. మరి ఇంత ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు మరి ప్రజల ఓట్లతోటి గెలిచి సమస్యలు పరిష్కరించవలసిన అవసరం ఉన్నప్పటికీ వాళ్ళు ఏమాత్రం కూడా స్పందించకుండా ఉండడం ఇది శోచనీయమైన మరి పని. మరి కాబట్టి ఇప్పటికైనా అధికారులు కానీ, ఈ స్థానిక బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, ఈ మండల నాయకులు కానీ స్పందించి ఈ రోడ్డును వెంటనే మరి శాశ్వత పరిష్కారం చేసి ప్రజల కోసము మరి రోడ్డు నిర్మించి వాళ్లకు రానుపోను ఇబ్బందులు కలగకుండా చూడాలని మేము ఆదివాసీ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున మరి కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
ఫైవ్ మినిట్స్. ఈరోజు కాసిపేట మండల్లో కొండాపూర్ ఆర్ఎంబి రోడ్ రహదారి వద్ద ఏదైతే ఇక్కడ గుంతలు ఏర్పడ్డాయో దీన్ని కలెక్టర్ కానీ, తర్వాత కంపెనీ యజమాని కానీ, తర్వాత దీని శాఖకు సంబంధించిన అధికారులు కానీ దీన్ని వెంటనే స్పందించి దీని వెంటనే ఏదైతే ఇక్కడ మన గుంతలు ఏర్పడ్డాయో దీన్ని వెంటనే స్పందించి దీని పనులు ఏదైతే ఉన్నాయో దాన్ని కంప్లీట్ చేయాలని మేము ఆదివాసీ సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని చోటున ఏదైతే ఈరోజు ఏదో నిరసన తెలుపుతున్నాము, దీన్ని వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఏదైతే ఆర్ఎంబి రోడ్డు ఇక్కడ గుంతలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కాకుండా ఇంకా చాలా సార్లు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే డ్రైవింగ్ చేయడం వల్ల చాలామంది పడుతున్నారు, కాలు చేతులు ఇరుగుతున్నాయి. కాబట్టి దీన్ని వెంటనే గుంతల్ని పూడిపేయాలని మేము ప్రజా సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాము.
ఇటువంటి మరి ఈ బొందలను మరి జేఈ గారు, ఎమ్మెల్యే గారు పట్టించుకొని వెంటనే దీన్ని మరమ్మతులు చేయించాలి. మరి ప్రజలకు సంబంధించిన విషయము. మీరు ఇంట్లో కూర్చుండి చెప్తే కాదు, వచ్చి చూడాలి. ఇక్కడ ప్రాబ్లం ఏముంది, అసలు ఎందుకు నీళ్లు తయారవుతున్నాయి, అసలు డ్రైనేజ్ ఉన్నదా లేదా, డ్రైనేజ్ డ్రైనేజీలో ఎవరన్నా మూసిండ్రా, ఎవరెవరు మూసిండ్రు, ఎవరైనా మంచిదే, మూసినా కానీ దాన్ని తొలగించి ఖచ్చితంగా డ్రైనేజీలు సాఫ్ చేసి నీళ్లు పోయేటట్టు మీరు పరిష్కారం చేయాలి. ఒకవేళ ఇది మీరు వారం రోజుల లోపల పరిష్కారము చేయకపోతే మరి మండలం లోపల పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు కలిసి మరి పెద్ద ఎత్తున ధర్నా నిర్ణయించబడుతుంది. తప్పకుండా దీన్ని ప్రజాప్రతినిధులు పట్టించుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.